మీరు చూస్తున్నది V triple nine Vishwam triple nine news.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రం అంతా అల్లకల్లోలంగా ఉండే ఒక వ్యాధి గురించి చాలామందికి అపోహలు ఉన్నాయి. అది గులియన్ బారీ సిండ్రోమ్ అని ఇప్పుడు మనకి అన్ని ఛానల్స్లోనూ ఇది రావడం అనేది జరుగుతుంది. చాలామందికి తెలియని విషయం ఏంటంటే, ఇది ఒకరి నుంచి ఒకరికి సోకి ఇంకొకరికి వస్తాదేమో, కరోనా వైరస్ ఎలాగైతే వ్యాప్తి చెందుతుందో ఇది అలా వ్యాప్తి చెందుతుందేమో అని భయభ్రాంతులతో ఉన్నారు. నిజానికి ఇది అంటువ్యాధి కాదు. ఇది ఉన్న వాళ్ళకి ఏ విధమైన ప్రాబ్లము లేదు. సో రెండు లక్షల మందిలో ఇద్దరికి వస్తుంది అంటే దీని పర్సంటేజ్ మీరు రొటీన్గా వచ్చే జబ్బుల కంటే చాలా తక్కువ. సో ఇటువంటి వ్యాధి కోసం మనం ఎక్కువగా ఇది ఏదో జరిగిపోయింది, ఏదో అయిపోయిందని అనుకోవాల్సిన అవసరం లేదు. ఆన్ యావరేజ్ కింగ్ జార్జ్ హాస్పిటల్లో మనకి ఎప్పుడూ కేసులు ఉంటాయి. ఇది ఇప్పుడు నుంచే కాదు, నేను ఇక్కడ ఎంబీబీఎస్ చదివిన దగ్గర నుంచి ఇదే కాలేజీలో నేను ఎంబీబీఎస్ చదివాను. ఇదే కాలేజీలో నేను అంటే ఫార్టీ ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా మనకి ఇదంతా ఇవన్నీ ఉన్నాయి. సో అప్పుడు కూడా మేము దీనికి ట్రీట్మెంట్ ఇవన్నీ మేము ఇవ్వడం అనేది జరిగింది. అన్నీ సక్రమంగానే జరుగుతుంది. సో ప్రతి డిసీజ్లోనూ ఎంతో కొంత పర్సంటేజ్ మార్బిడిటీ, మార్టాలిటీ అని రెండు ఉంటాయి. మార్బిడిటీ అంటే మనకి జబ్బు వచ్చిన తర్వాత దాని యొక్క అవలక్షణాలు కొంత ఉండిపోతాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ స్ట్రోక్ వచ్చింది. స్ట్రోక్ వచ్చిన తర్వాత పెరాలసిస్, ఒక కాలు చేయి పడిపోయిన తర్వాత కొంతమందిలో పూర్తిగా రికవర్ అవుతుంది, కొంతమందిలో పూర్తిగా రికవర్ అవ్వదు. ఆ రికవర్ అవ్వకుండా ఆ వంకర దీంతో ఉండిపోతారు. సో దాన్ని మార్బిడిటీ అంటాం. మార్టాలిటీ అంటే ఈ ప్రాబ్లం వచ్చిన తర్వాత కొంతమంది చనిపోతారు, దాన్ని మార్టాలిటీ అంటాం. ఈ మార్టాలిటీ పర్సంటేజ్ తక్కువగానే ఉంటుంది, ఎప్పుడూ ఎక్కువగా ఉండదు. దీని గురించి ప్రజలు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. సో ఈ మార్టాలిటీ ఎప్పుడు వస్తుంది మనకి? ఇప్పుడు మనం ఒక తొంభై కేసులు, వంద కేసులు ఈ గులియన్ బారీ సిండ్రోమ్ అనుకోండి, దీంట్లో మార్టాలిటీ ఒక ఇద్దరు మాత్రమే చనిపోతారు వంద మందిలో. అంటే ninety eight percent of the people మనకి రికవర్ అవుతున్నారు.
మనం చూడాల్సింది ninety eight percent of the people recover అవుతున్నారు అనేది మనం చూడాలి. ఇద్దరు చనిపోవడం అనేది అది సివియారిటీ ఆఫ్ the disease బట్టి, అది ఎంత ఎక్కువగా ఉందనే దాన్ని బట్టి అది డిపెండ్ అవుతుంది. దీనికి గవర్నమెంట్ కూడా చక్కగా ఇమ్మీడియట్గా సత్వరమే దాని గురించి మందులు రెగ్యులర్గా పర్యవేక్షించి ప్రజల ప్రాణాలు కాపాడడానికి గవర్నమెంట్ ముందుకు వచ్చి అవన్నీ చూడడం అనేది జరుగుతుంది. ఎవ్రీడే మమ్మల్ని డేటా అడుగుతున్నారు, ఎవ్రీథింగ్ అన్నీ ఉన్నాయా లేదా అనేది మనం చూస్తున్నారు. నేను కూడా ఎవ్రీడే రౌండ్స్, ఇప్పుడు రౌండ్స్కి వెళ్తున్నాను, మీరు వచ్చారు. సో ఎవ్రీడే నేను మార్నింగ్ అండ్ ఈవినింగ్ రౌండ్స్కి వెళ్ళి ఒకసారి పేషెంట్ ఎట్లా ఉన్నారని మొత్తం అందరినీ నేను చూడడం అనేది జరుగుతుంది. రెగ్యులర్గా నాకు అలవాటు ఇది. ఏ బ్యాడ్ కేసు ఉన్నా నేను వెళ్ళి ముందు చూస్తాను, అది చూసి వస్తాను. సో ఇట్లాగా మనకి ఇది జరిగేది. ప్రజలు ఒక అపోహనైతే తొలగిపోవాలి దీని గురించి. సో ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ ఒకరి నుంచి ఒకరికి సోకదు. సో ఎందుకు వస్తుంది అనేది మీకు డౌట్ రావచ్చు. పోస్ట్ వైరల్ ఇన్ఫెక్షన్స్ కానీ, ఇంతకుముందు డయేరియాతో బాధపడినా కానీ, దగ్గు జలుబుతో బాధపడినా కానీ, అవి వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల అది వస్తే దానివలన మన ఇమ్యూన్ సిస్టమ్ కొంత దెబ్బతింటుంది. ఆ ఇమ్యూన్ సిస్టమ్ దెబ్బతిని మన నాడీ వ్యవస్థ మీద ఒక పొర ఉంటుంది, అది మైలిన్ షీత్ అంటాం. ఆ మైలిన్ షీత్ చాలా ఇంపార్టెంట్, మనకి ఎలక్ట్రిసిటీ లాగా పాస్ అవడానికి అది ఉపయోగపడుతుంది. ఆ మైలిన్ షీత్ మీద ఈ ప్రభావం పడి ఆ నరాలు కొద్దిగా చచ్చుబడతాయి. దానివల్ల మనకి పెరాలసిస్ లాగా మనకు రావడం అనేది జరుగుతుంది. ఒకవేళ ఇది స్టార్ట్ అయ్యేటప్పుడు ఒక కాలు దగ్గర కాలు కదపడం కష్టంగా ఉన్నా అలా గ్రాడ్యువల్గా అది will progress అవుతుంది. అది ప్రోగ్రెస్ అవ్వడానికి కొంత టైం తీసుకుంటారు. ప్రజల అప్రమత్తతో ప్రీవియస్గా ఏదైనా ఫీవర్ కానీ, డయేరియా కానీ, వామిటింగ్స్ కానీ, జలుబు దగ్గులతో కానీ ఏదైనా బాధపడితే వాళ్ళు జాగ్రత్తగా దాన్ని ఐడెంటిఫై చేసుకొని ఆ తర్వాత ఏమన్నా ప్రాబ్లం అది తగ్గిపోయిన తర్వాత ఏమన్నా వీక్నెస్ లాగా కాలు చేతుల్లో ఏమన్నా వీక్నెస్ లాగా అనిపిస్తే ఇమ్మీడియట్గా వచ్చి డాక్టర్ని సంప్రదించాలి. సో ఇలాగే ఇవి వచ్చిన ఒక వంద మందిలో ఒకరు ఇద్దరికే ఈ ప్రాబ్లం అంతా వస్తుంది. అది కూడా కంగారు పడిపోవాల్సిన అవసరం లేదు. అంటే జలుబు దగ్గు వచ్చిన వెంటనే ఇదేదో వచ్చేస్తుందేమో అనుకుని డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు. అలాగే జలుబు దగ్గు దగ్గు ప్లస్ ఈ డయేరియా ఇవన్నీ ఉన్న వంద మందిలో ఒక ఇద్దరికే వస్తుంది. ఆ ఇద్దరు హాస్పిటల్ని సంప్రదించుకోగలిగితే అది సరిపోతుంది. ఇట్లాగే మనకి ఇప్పుడు కేజీహెచ్లో మనకు ఒక ఏడు కేసులు ఉన్నాయి. కేసులన్నీ స్టేబుల్గానే ఉన్నాయి రైట్ now. So వీళ్ళందరినీ ఇప్పుడు రౌండ్ చేసి ఇప్పుడు చూసి ఇదంతా చెప్పడం అనేది జరుగుతుంది. వాళ్ళ ప్రోగ్రెస్ ఎట్లా ఉంది ఏంటనేది. మనకి మందులు కూడా ఉన్నాయి, మందులు లేని కొరత అయితే ఏం లేదు. మందులు శుభ్రంగా మన దగ్గర ఉన్నాయి, మన దగ్గర ఉన్నవే ఇంకా వేరే హాస్పిటల్ కూడా ఇప్పుడు మనం పంపించాం. సో మందులు రిజర్వ్గానే నేను ఉంచుకోవడం అనేది జరిగింది. సో దీని గురించి ప్రజల్లో ముఖ్యంగా అందరికీ ఈ అపోహ తొలగిపోవాలి. ఏదన్నా ప్రాబ్లం ఉంటే డైరెక్ట్గా డాక్టర్ గారిని కన్సల్ట్ చేయండి, ఎర్లీగా కన్సల్ట్ చేయండి. ఎర్లీగా కన్సల్ట్ చేస్తే ఇది పూర్తిగా నయమవుతుంది, కంగారు లేదు. రేరుగా వంద మందిలో ఇద్దరికి మాత్రమే ఇబ్బంది ఉంటుంది. ఆ ఇబ్బందికి ఒక్కొక్కసారి ప్రాణహాని కూడా ఉండొచ్చు. ఇది జబ్బు తాలూకా లక్షణం అంతే. అది ఫాస్ట్గా స్ప్రెడ్ అయ్యేటప్పుడు మాత్రం ఎక్కువగా ప్రాణహాని కలిగే అవకాశం ఉంటుంది. So most of the times ninety eight percent ఇది ఫాస్ట్గా స్ప్రెడ్ అవ్వదు, స్లోగానే స్ప్రెడ్ అవుతుంది. ఈ స్ప్రెడ్ అయ్యేటప్పుడు కంపల్సరీ మనకు వెంటిలేటర్స్ ఉండాలి, ఎందుకంటే రెస్పిరేటరీ పెరాలసిస్ వస్తుంది. ఈ రెస్పిరేటరీ పెరాలసిస్ వచ్చేటప్పుడు మనకు వెంటిలేటర్లు అవసరం ఉంటుంది. సో మన దగ్గర వెంటిలేటర్లు చక్కగా ఉన్నాయి. పేషెంట్లు వచ్చినా అటువంటి ప్రాబ్లంకి వెళ్ళినా మనం వెంటిలేటర్ సహాయం డెఫినెట్గా మన దగ్గర ఐసీయూలో అన్ని ఏర్పాట్లు చేయడం అనేది జరిగింది. సో దీనికి ప్రజలు ఏమి కంగారు పడకుండా ఇటువంటివి ఏమొచ్చినా అన్నీ చూసుకోవడానికి మా డాక్టర్లు, మీది ఏది ప్రాబ్లం ఉన్నా నా డోర్స్.